అనంతపురం జిల్లాలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం, భక్త కనకదాస ఐదు వందల ముప్పై ఎనిమిదవ జయంతోత్సవ కార్యక్రమం, ఆన్సెట్ ఆధ్వర్యంలో జిల్లా స్థాయి యూత్ ఫెస్టివల్ కార్యక్రమం, ప్రపంచ వారసత్వ వారోత్సవాల అవగాహన కార్యక్రమాలు తదితర అంశాలతో కూడిన అనంతపురం జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాం. వ్యాఖ్యానం అనంతపురం ఆకాశవాణి ప్రతినిధి ఎం మనోహర్. అర్హులైన ప్రతి లబ్ధిదారులకి ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందుతున్నాయని అనంతపురం శాసనసభ్యులు దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ అన్నారు. ఈ నెల ఒకటవ తేదీన అనంతపురం నగరంలోని పలు డివిజన్లలో నిర్వహించిన ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో ఆయన పాల్గొని లబ్ధిదారులకు పెన్షన్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో ప్రతి నెల ఎటువంటి జాప్యం లేకుండా పెన్షన్లను అందిస్తున్నామని తెలియజేశారు. జిల్లా రైతులు ప్రకృతి వ్యవసాయం పట్ల మక్కువ చూపాలని అనంతపురం జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ పిలుపునిచ్చారు. ఈ నెల నాలుగవ తేదీ మంగళవారం రోజున అనంతపురంలోని ఏపీసీఎన్ఎఫ్ రైతు సాధికార సంస్థ కార్యాలయంలో ఎంపిక చేసిన స్వయం సహాయక సంఘాల మహిళా రైతులకు ప్రకృతి వ్యవసాయ పద్ధతులపై నిర్వహించిన శిక్షణా తరగతుల కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా ప్రకృతి వ్యవసాయానికి విశేష స్పందన వస్తూ ఉందని, ముఖ్యంగా స్వయం సహాయక సంఘాల మహిళలు గ్రామాల్లో ప్రకృతి వ్యవసాయం పట్ల రైతులను జాగృతం చేయాలని కోరారు. జిల్లాలో నవంబర్ ఏడవ తేదీ నుండి తొమ్మిదవ తేదీ వరకు రాష్ట్ర స్థాయి రెవెన్యూ క్రీడా పోటీలు మరియు సాంస్కృతిక సమ్మేళన కార్యక్రమాలు జరిగాయి. అనంతపురంలోని ఆర్డిటి స్టేడియంలో నిర్వహించిన క్రీడా పోటీల్లో రాష్ట్రంలోని అన్ని జిల్లాల రెవెన్యూ శాఖ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. ప్రతి ఒక్కరూ క్యాన్సర్ పట్ల అవగాహన కలిగి ఉండాలని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ ఈబి దేవి తెలిపారు. ఈ నెల ఏడవ తేదీన జాతీయ క్యాన్సర్ అవగాహన దినోత్సవం సందర్భంగా వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీ అనంతపురం వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయం నుండి ప్రారంభమై తెలుగు తల్లి విగ్రహం కూడలి వరకు కొనసాగింది. ఈ సందర్భంగా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ ఈబి దేవి మీడియాతో మాట్లాడుతూ ప్రతిరోజు వ్యాయామం చేస్తూ పౌష్టిక ఆహారం తీసుకోవడం ద్వారా క్యాన్సర్ లాంటి వ్యాధులు రావని తెలియజేశారు. రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమం దిశగా పాలన కొనసాగుతోందని రాష్ట్ర విద్య, IT, electronics శాఖల మంత్రి నారా లోకేష్ తెలిపారు. ఈ నెల ఎనిమిదవ తేదీన శనివారం రోజున అనంతపురం జిల్లా కళ్యాణదుర్గంలో నిర్వహించిన భక్త కనకదాస ఐదు వందల ముప్పై ఎనిమిది జయంతోత్సవ కార్యక్రమంలో ఆర్థిక సంక్షేమ శాఖ మంత్రి పయ్యావుల కేశవ్, బీసీ సంక్షేమ శాఖ మంత్రి ఎస్ సవిత అనంతపురం మరియు హిందూపురం పార్లమెంటు సభ్యులతో కలిసి ఆయన పాల్గొన్నారు. కార్యక్రమంలో భాగంగా భక్త కనకదాస కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మంత్రి నారా లోకేష్ మాట్లాడుతూ భక్త కనకదాసు ప్రజల్లో దేశభక్తిని పెంచి చైతన్యాన్ని తీసుకుని వచ్చారని తెలిపారు. భక్త కనకదాసు చూపిన మార్గంలో సమాజం నడవాలని పిలుపునిచ్చారు.
యువతలో నైపుణ్యాలను వెలికితీసేందుకు ప్రభుత్వం ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తోందని అనంతపురం పార్లమెంటు సభ్యులు అంబికా లక్ష్మీనారాయణ తెలిపారు. ఈ నెల పన్నెండవ తేదీన అనంతపురంలోని ప్రభుత్వ ఆర్ట్స్ కళాశాల నందు ఆన్సెట్ ఆధ్వర్యంలో నిర్వహించిన జిల్లా స్థాయి యూత్ ఫెస్టివల్ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. కార్యక్రమంలో భాగంగా వివిధ పోటీల్లో ప్రతిభను కనబరిచిన విద్యార్థులకు ప్రశంసా పత్రాలను అందజేశారు. అర్హులైన ప్రతి లబ్ధిదారుడికి ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందేలా చర్యలు తీసుకుంటున్నామని సింగనమల శాసనసభ్యులు బండారు శ్రవణశ్రీ తెలిపారు. ఈ నెల పద్నాలుగవ తేదీన శుక్రవారం రోజున సింగనమల నియోజకవర్గం నార్పల మండల కేంద్రంలో నిర్వహించిన ప్రజా దర్బార్ కార్యక్రమంలో శాసనసభ్యులు పాల్గొని ప్రజల నుండి అర్జీలను స్వీకరించారు. కార్యక్రమం అనంతరం శాసనసభ్యులు మాట్లాడుతూ కార్యక్రమంలో వచ్చిన ప్రతి అర్జీని పరిశీలించి నిర్ణీత గడుపులోపే సమస్యలను అధికారులు పరిష్కరిస్తున్నారన్నారు. వారసత్వ కట్టడాలను కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ తెలిపారు. ఈ నెల పంతొమ్మిదవ తేదీన బుధవారం రోజున జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ప్రపంచ వారసత్వ వారోత్సవాలు రెండు వేల ఇరవై ఐదులో భాగంగా నిర్వహించిన హెరిటేజ్ వాక్ను జిల్లా కలెక్టర్ జెండా ఊపి ప్రారంభించారు. ఈ హెరిటేజ్ వాక్ అనంతపురం కలెక్టర్ కార్యాలయం నుండి ప్రారంభమై ప్రభుత్వ ఆర్ట్స్ కళాశాల, టవర్ క్లాక్, పాత ఊరు, సప్తగిరి సర్కిల్ మీదుగా కొనసాగింది. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ యువత వారసత్వ కట్టడాల గొప్పతనాన్ని తెలుసుకొని అలాగే జిల్లా వ్యాప్తంగా ఉన్న ప్రముఖ ప్రదేశాలను సందర్శించి వాటి ప్రాముఖ్యతను తెలుసుకోవాలని తెలియజేశారు. వారసత్వ కట్టడాల ప్రాముఖ్యతను తెలియజేస్తూ జిల్లా వ్యాప్తంగా వారం రోజుల పాటు వివిధ అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలియజేశారు. ఇప్పటి వరకు అనంతపురం జిల్లా సమాచార లేఖను విన్నారు. మరిన్ని కొత్త వార్తా విశేషాలతో డిసెంబర్ నెల సమాచార లేఖలో కలుసుకుందాం. ఎం మనోహర్, అనంతపురం ఆకాశవాణి ప్రతినిధి. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, ఆకాశవాణి vijayawada కేంద్రం.